కాబట్టి నూట యాభై రూపాయలకి ఇచ్చేసారు.
ఈ టైంలో ఈ Biryani అమృతం.
చాలా బాగుంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి గొంతేం బాగాలేదు ఏమనుకోకండి, మధ్య మధ్యలోని కొన్ని కొన్ని వర్డ్స్ మింగేస్తా ఉంటాను, లేకపోతే ఎగిరిపోతూ ఉంటాయి, అవి మీకు కనబడకపోతే I'm sorry. So ఈ రోజు వీడియో వచ్చేసరికి మన వైజాగ్ లోని for the first time Devi Sri Prasad అన్న కాన్సర్ట్ అయితే జరుగుతుంది. సో నార్మల్ గా వైజాగ్ లోని కాన్సర్ట్ కు ఒక ఊపు ఊపింది మాత్రం కార్తిక్, సింగర్ కార్తిక్ అన్న షోయే. ఆ తర్వాత నుంచి చాలా మంది లైవ్ ప్రోగ్రామ్స్ చేశారు, చాలా మంది అలా సాఫీగా గడిచిపోయింది. కానీ మళ్ళీ ఆ లెవెల్లో ఒక క్రేజ్, ఆ లెవెల్లో ఒక ఒక ఇంట్రెస్ట్ కలిగింది మాత్రం దేవిశ్రీ ప్రసాద్ అన్న కాన్సర్ట్ కి. ఎందుకంటే పాటలు పక్కన పెడితే పర్ఫార్మెన్స్ ఇదంతా బాగుంటది, ఇలా ఆడియో లాంచ్ లో మనం చూసే ఉంటాం కదా, సో ఆ వైబ్ వస్తుంది అని చెప్పి చాలా ఎక్సైటింగ్ అయితే ఉంది. సో అక్కడ ఆల్మోస్ట్ ఒక టెన్ థౌసండ్ టికెట్స్ దాకా కూడా సేల్ అయ్యాయని బయట టాక్. అంటే ఎంటర్టైన్మెంట్ ఉండేలాగా ప్లాన్ చేశారు. మొత్తం మనం షో చూసేదాకా మనం ఎలాగో డిసైడ్ అవ్వలేము, అక్కడ ఎంజాయ్మెంట్ బాగుంటే అదే హ్యాపీ. సో అది మనకి పోర్ట్ స్టేడియం లోనైతే జరుగుతుంది కాన్సర్ట్. సో అక్కడికి వెళ్ళి షో ఎలా ఉంటుందో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ మీలో దేవిశ్రీ ప్రసాద్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి. దేవిశ్రీ ప్రసాద్ అన్న కంపోజ్ చేసిన మ్యూజిక్ లోనే మీ ఫేవరెట్ సాంగ్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ దాంతో పాటు వీడియో కూడా స్టార్ట్ చేసేద్దాం, పదండి. సో గైస్ ఇప్పుడే వెన్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. గురు ఇవన్నీ వెళ్ళి కలెక్ట్ చేసుకున్నావా? ఇయా ట్యాగ్స్ ట్యాగ్స్ అయితే ఇచ్చారు.
ఇవి ఇస్తే ఇస్తే లోపల ఇంకో డిజిటల్ ట్యాక్స్ లాంటి చిన్న మెరిసే ఇస్తారు అన్నమాట.
నీకు రెండు ఇచ్చాను. ఇవి ఇవి వాళ్ళకి ఇస్తానా?
వాళ్ళు ఇస్తే మనకి హ్యాండ్ బ్యాండ్స్ ఇస్తారు.
ఆహా, యాక్చువల్ గా ఆన్లైన్ లోని మనం బుక్ చేసిన దానికి మనం మార్నింగ్ వెళ్ళి మనోడు ఈ ట్యాగ్స్ అయితే పట్టుకొని వచ్చాడు, ఇవి క్లెయిమ్ చేసుకొని. ఇవి లోపలేస్తే మనకి రేడియం టైప్ వి బ్యాండ్స్ ఇస్తారంట.
చూడు, నీకు ఇచ్చినవి
పెద్ద కొద్దిగా హడావిడి పెట్టారు, ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ దాకా టికెట్స్ సేల్ అయ్యాయంట.
ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్, నువ్వు ఎయిట్ రెడీ చేయమన్నవి.
సో లోపల క్రౌడ్ చూస్తేనే మనకు అర్థం అవుతుంది ఎంతమంది వచ్చారు ఏంటి అనేది. సో సో ఇవన్నీ మనం ఏంటంటే లోపలికి వెళ్ళి అది రెడీమ్ చేసుకొని లోపల ఎలా ఉంటదో ఏంటో షో ఎవరు తెలీదు. బయట అయితే జనాలు ఫుల్ గా వచ్చేసారు.
గురు Priya phone Priya stage stage front V I P, V I P తర్వాత rock star A and B, దాని తర్వాత కిసిక్ ఏ అండ్ బి, ఆ తర్వాత ఫ్యాన్ పిట్.
ఆ ఆ ఆ ఆహా ఊ అంటావా లేదా, ఊ అంటావా లేదా?
ఏ ఫీలింగ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి అంటావా లేదా?
సర్లే ఏదో పేర్లు పెట్టారు కదా స్టాండ్స్ తలగా పేర్లు, కిసిక్ అంట, రాక్ స్టార్ అంట. అలాగా బ్యాక్ గేట్ అంటే ఫ్రంట్ గేట్ కి వెళ్ళేసి అందరూ ఈ టికెట్ల కోసం ఫోన్లు చేస్తున్నారు, అందుకే బయట అరగంట పైన వేస్ట్ అయిపోయింది.
సముద్రం
సో ఇక్కడ చూడండి జనాలు, ఊడి అమ్మ అంతమంది ఉన్నారు ఏంటి అక్కడ.
లోపలికి రాగానే ఇలాంటి ఒక రేడియం బ్యాండ్స్ అయితే ఇచ్చారు.
ఎక్కడున్నాయి కనిపించేస్తుంది.
చూడండి, ఇవన్నీ సాఫ్ట్వేర్ ఆపరేటెడ్ అన్నమాట.
ఈ ఆఫర్
Indian music composer, the powerhouse of music industry, Devi Sri Prasad.
Hello Vizag, how are you? Are you feeling good? తనల అందాలు, అందమైన బాబులు, చుడిదారులు, కాంజీవరం చీరలు నన్ను చుట్టేస్తున్నది. అయ్యో రామ, ఈ బామ్మ ఒళ్ళు ముద్దొస్తున్నది. అయ్యో రామ, నన్ను చంపేస్తున్నది. హే హే రామ, బామ్మ ముద్దొస్తున్నది. అయ్యో రామ, అందంతో నన్ను చంపేస్తున్నది. అయ్యో రామ, ఈ బామ్మ.
సో గైస్, ఈవెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ Biryani బాక్సులు తీసుకున్నాం. ఇది నార్మల్ గా ఈవెంట్ టైంలోనైతే మూడు వందలు, ఇప్పుడు లాస్ట్ కాబట్టి నూట యాభై రూపాయలకి ఇచ్చేసారు. అందుకే అందరికి ఐదు బిర్యానీలు తీసుకున్నాం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి. ఈ క్వాంటిటీ ఇదంతా ఓకే. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇది ఎక్కడ గురు? మాయా రెస్టారెంట్, ఇసుక తోట దగ్గర ఉంటది కదా మాయా restaurant లోని biryani.
The spot
Try చేద్దాం.
టేస్ట్ అయితే బాగుంది.
ఎలా ఉంది? బాగుందా? మనోడు చూడండి ఫుల్ డ్యాన్స్లు వేసి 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 స్నానం చేసినట్టు అయిపోయాడు. అది నీళ్ళు అనుకోగలరు, చెమట అది.
ఆయిల్ ఇష్టం డ్యాన్స్ అంటే పిచ్చి.
ఎలా ఉంది Biryani? ఎలా ఉంది చెప్పు.
ఈ ఈ టైంలో ఈ Biryani అమృతం.
ఆహా, సూపర్ బ్రో. నీకు ఎలా ఉంది బ్రో Biryani?
Worth bro.
వర్తే వన్ ఫిఫ్టీ రూపీస్కి.
వర్త్.
అయ్యి ఈవెంట్ టైంలో తినుంటే మూడు వందల రూపాయలు ఎక్కువ అనేటోళ్ళం. Okay, it's okay. So event అయితే పర్లేదు, బాగానే ఉంది. ఈవెంట్ గురించి నేను ఇంటికి వెళ్ళాక మాట్లాడతాను మీతోని. ఫస్ట్ అయితే అలసట ఎక్కువ ఉంది కాబట్టి అందులోని మనకి హెల్త్ కొద్దిగా అటు ఇటుగా ఉంది, చాలా నీరసంగా ఉంది. ఫస్ట్ Biryani తినేయాలి. ప్యాకింగ్ అయితే మంచి ప్రీమియంగా ఇచ్చారు గురు. ఏదో అల్యూమినియం కవర్లో ఇచ్చేయకుండా మంచి హ్యాండీగా తినడానికి ఇచ్చారు. నైస్ గురు. స్పూను ఉందా? Okay, thanks bro. బా మంచిగా మసాలా రైసు పీసులు ఎన్ని వేసారు?
ఏమైంది?
ఓహో, పీసులు కూడా బాగానే వేసారు. అంటే క్వాంటిటీ పరంగా పీసులు ఇవన్నీ బాగున్నాయి గురు. టేస్ట్ చేద్దాం. Biryani స్పూన్తో తినకూడదు, బట్ ఇప్పుడు తప్పట్లేదు. టేస్ట్ చాలా బాగుంది.
నువ్వు ఒకటి గమనించాల్సిందంటే వేడిగా కూడా ఉంది కొంచెం.
అసలు వేడిగా ఉంది. ఇంకో థింగ్ ఏంటంటే ఇలాంటి ఈవెంట్లోనే మ్యాక్సిమం చాలా మంది బిర్యానీస్ తినరు. ఏదో ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జాలో, పాప్కార్న్ తింటారు. బట్ ఈ Biryani చాలా బాగుంది. అంటే పెట్టేటోళ్ళు బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ రెస్టారెంట్ వాళ్ళు ఏంటంటే కొద్దిగా ప్రీమియంగా పెడతారు కాబట్టి టేస్ట్ కూడా అలాగే ఉంది. సో ఫైనల్ గా షో అయిపోయి ఇంటికి అయితే వచ్చేసాం. అండ్ అక్కడ కూడా లైట్ గా Biryani గట్రా తినేసి ఇంకా డైరెక్ట్, ఎందుకంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. అప్పుడు దాకా అలా నించొని ఉన్నాం కాబట్టి చిరాకు చిరాకుగా ఇంకా నీరసంగా అనిపించింది. నాకు కూడా కొద్దిగా హెల్త్ బాగాలేదు కాబట్టి సో కొద్దిగా Biryani తినేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంకా దేవిశ్రీ ప్రసాద్ అన్న కాన్సర్ట్ గురించి మాట్లాడితే నిజంగా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ లో అమ్మాయిలు అయితే సరిసరైన వాళ్ళు తీసుకొని వచ్చాడన్న. ఇంకా వాళ్ళతో డాన్స్లు, పర్ఫార్మెన్స్, జోక్స్ ఇలాగా ఎంటర్టైన్ చేయడానికి, అంటే సాంగ్ విషయం పక్కన పెడితే మిగతా ఎంటర్టైన్మెంట్ అంతా ఫుల్ గా ఇస్తారు. అండ్ దాంతో పాటు ఇంకా డాన్స్ చేస్తూ పాటలు పాడడం కాబట్టి ఒక ఆడియో లాంచ్ వైబే వస్తది. ఆడియో లాంచ్ లో మనం ఎలాగైతే టీవీలోని ఇంతకు ముందు దేవిశ్రీ ప్రసాద్ అన్న ఆ పర్ఫార్మెన్స్ చూసామో అలాగే ఉంది. అండ్ సాంగ్స్ విషయంలోకి వస్తే హేమచంద్ర, గీతా మాధురి ఇంకా ఇద్దరు ముగ్గురు సింగర్స్ వచ్చారు. నార్మల్ గా పర్ఫార్మెన్స్ ఏం లేకుండా డైరెక్ట్ గా పాటలు పాడేవి చాలా బాగున్నాయి. మెయిన్ గా హేమచంద్ర అండ్ గీతా మాధురి సాంగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ క్రౌడ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. డిఎస్పి అన్న విషయంలోకి వస్తే అన్న ఏంటంటే ఈ డాన్స్లు, జోక్లు ఏవేవో అక్కడ కొన్ని ప్రాప్స్ వాడి వాటితో డాన్స్ చేసి ఒక వైబ్ క్రియేట్ చేశాడు. డైరెక్ట్ పాటలు పాడేవి అయితే మాత్రం మన హేమచంద్ర అండ్ గీతా మాధురివి చాలా ఎంజాయ్ చేశారు జనాలు కూడా. ఇంకా ఇలాంటి కాన్సర్ట్స్ రావాలి. అండ్ దేవిశ్రీ ప్రసాద్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కింద కామెంట్ డెఫినెట్ గా చేయండి. దాంతో పాటు ఇంకా చాలా చాలా ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు ఉన్నారు, తర్వాత అనిరుద్ధ్ ఉన్నారు. అనిరుద్ధ్ మాక్సిమం నాకు తెలిసి ఇది వరకు మన దేవిశ్రీ ప్రసాద్ అన్న కూడా ఇంటర్నేషనల్ లో కాన్సర్ట్స్ చేసేవాడు. ఇంక ఈ మధ్యన ఇండియాలో కూడా స్టార్ట్ చేశారు. అలాగే అనిరుద్ధ్ కూడా ఇంటర్నేషనల్ లో ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి మెల్లిమెల్లిగా ఇండియాలో కూడా చేయాలి. మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మెయిన్ గా చెప్పాలంటే దేవిశ్రీ ప్రసాద్ అన్న మ్యూజిక్ కి నేను పెద్ద ఫ్యాన్. ఒక్కొక్క చోట ఎమోషనల్ బీజిఎమ్స్ ఉంటాయి, వేరే లెవెల్. మాక్సిమం మన నైన్టీస్ కిడ్స్ కి చైల్డ్హుడ్ సాంగ్స్ అంటే లైక్ మనం ఎదుగుతున్నప్పుడు విన్న సాంగ్స్ అన్ని మాక్సిమం దేవిశ్రీ ప్రసాద్ అన్న ఉంటాయి. అండ్ ఆ ఎమోషనల్ బీజిఎమ్స్ చిన్నప్పుడు టీవీలో చూస్తున్నప్పుడు ఆ పాటలకి డాన్స్ చేయడాలు, ఎంజాయ్ చేయడాలు చాలా బాగా అనిపించింది. ఈ లైవ్ పర్ఫార్మెన్స్ విషయంలోకి వస్తే ఇంకా మిగతా సింగర్స్ కూడా దేవిశ్రీ ప్రసాద్ అన్న కంపోజ్ చేసిన సాంగ్స్ పాడారు. సో మొత్తానికి ఒక వైబ్ అయితే సెట్ అయింది. అండ్ చాలా మంది క్రౌడ్ వచ్చారు. అండ్ ఆ లైట్ బ్యాండ్స్ ఇవ్వడం వల్ల అదొక డిఫరెంట్ లెవెల్ ఆఫ్ వైబ్ అయితే క్రియేట్ అయింది. ఇంకా మీకు ఎవరు కాన్సర్ట్ చూడాలని ఉందో మీ లైఫ్ లోని కింద కామెంట్స్ లోని ఆ ఆర్టిస్ట్ పేరు అయితే డెఫినెట్ గా కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye, cheers guys.